చిరు వ్యాపారులకి అండగా కూటమి ప్రభుత్వం అనేకమైన చర్యలు తీసుకుంటా ఉంది. ఇవాళ స్ట్రీట్ వెండర్లకి విజయవాడ నగరంలో జోన్ల వారీగా వ్యాపారం చేసుకునే సదుపాయం కల్పించాం. గ్రీన్ జోన్ అని, రెడ్ జోన్ అని, ఆరెంజ్ జోన్ అని, ఆ జోనుల్లో ఎవరైతే బళ్ళు పెట్టుకొని వ్యాపారం చేసుకుంటా ఉన్నారో అటు కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, లేదంటే తినుబండారాలు కానీ, మరే ఇతర వస్తువులైనా వాళ్ళని ఎవరూ కూడా ఏ పోలీస్ అధికారులు కానీ, ఏ పోలీసులు కానీ డిస్టర్బ్ చేయకుండా, ఫైన్లు రాయకుండా, ఏ మున్సిపల్ అధికారులు మరే అధికారులు కూడా ఎవరు డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి జోన్లు ఏర్పాటు చేయటం వల్ల చిరు వ్యాపారులకి ఒక నమ్మకం కలిగింది, ఒక అండగా ఉంది. వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉంటా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి పథకం ఏదైతే చిరు వ్యాపారులకి బ్యాంకు లోన్లు పదిహేను వేల రూపాయలు ఏ గ్యారంటీ లేకుండా డైరెక్ట్గా వాకిన్ వాకిన్ లోను ఇవ్వమన్నారో ఆ ఆ లోను కూడా పెద్ద వరం వాళ్ళకి. ఎందుకంటే బయట అధిక వడ్డీలకి కాల్ మనీలు తీసుకుని వ్యాపారం చేస్తే వీళ్ళ కష్టం అంతా వడ్డీలు కడటానికి సరిపోతూ ఉంది. అలా అలా కాకుండా బ్యాంకులో ద్వారా తీసుకుంటే ఆ బ్యాంకు కట్టే వడ్డీని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడానికి ముందుకొచ్చింది. ఇలా ఎన్నో పథకాలు ఉన్న చిరు వ్యాపారులకి సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ పదహారు నెలల్లో దాదాపు చిరు వ్యాపారులకి రెండు వందల యాభై బళ్ళు, మన తోపుడు బళ్ళు కానీ, టిఫిన్ బళ్ళు కానీ, అట్లాగే మా రజక సోదరులకు ఇస్త్రీ బళ్ళు కానీ ఇచ్చాం. ఇంకా భవిష్యత్తులో మా శాయశక్తుల సహాయం చేస్తాం. పీ ఫోర్ పథకంలో భాగంగా ఉన్న వాళ్ళందరూ కూడా కెపాసిటీ ఉన్నవాళ్ళు తమ శాయశక్తుల చిరు వ్యాపారులకి, చిన్న కుటుంబాలకి సహాయం చేయమని కూడా విజ్ఞప్తి చేస్తాం.